హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. నా హెల్దీ మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ని షేర్ చేస్తాను. ఈరోజు వీడియోలో ఒక 2 హెల్దీ రెసిపీస్తో పాటుగా పిల్లలకి చాలా ఇష్టమైన పాస్తా రెసిపీని చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ 7:30 అవుతుందండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగుతూ పాస్తాని ఈ విధంగా వాటర్లో బాయిల్ చేసి వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పాస్తాని నేను చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తానండి. నాకు టైం ఉంటే కనుక వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ టైంలో అయితే కనుక ఈ విధంగా చాలా సింపుల్గా వెజిటేబుల్స్ అవి ఏవి లేకుండా ప్రిపేర్ చేస్తాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక ఆనియన్ని, ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పై మూకుడు పెట్టుకొని అందులో కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన వెల్లుల్లి వీటిని వేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసి ఇవి కూడా మగ్గే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటో ముక్కల్ని కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి టమాటోలు కూడా మెత్తబడి బాగా మగ్గే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే టమాటో ముక్కలన్నీ కూడా చాలా తొందరగానే మెత్తబడిపోయి మగ్గిపోతాయండి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో మీ పిల్లలు తినే కారాన్ని బట్టి కొంచెం కారం, అలాగే మొత్తం పాస్తాకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ యాడ్ చేశాను కదా, సో అందుకని కొంచెం వేశాను. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు టమాటో సాస్ని యాడ్ చేసుకోండి. మీ పిల్లలు కొంచెం కారం తింటే కనుక చిల్లీ సాస్ని కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సాస్ వేసిన తర్వాత ఈ విధంగా ఒక్కసారి కలిపేసి నేను ఇందులో పాస్తా మసాలా యాడ్ చేస్తున్నానండి. ఈ పాస్తా మసాలా కూడా మనకి బయట షాప్స్లో చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. పాస్తా మసాలా లేకపోతే కనుక మ్యాగీ మసాలా అయినా సరే యాడ్ చేసుకోండి, అది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. మసాలా వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపి ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తా కూడా వేసి మసాలా మొత్తం పాస్తాకి బాగా పట్టేలాగా కలిపి పైనుంచి కొత్తిమీర వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తినే చాలా simple and tasty pasta recipe అయితే రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి చాలా నచ్చుతుంది. పాస్తా రెడీ అయిన తర్వాత పిల్లలిద్దరికీ అదే బ్రేక్ఫాస్ట్లోకి ఇచ్చేసాను. దీంతో పాటుగా ఒక బాయిల్డ్ ఎగ్ కూడా ఇచ్చాను. మిగిలిన పాస్తా బాక్స్లో పెట్టేశాను. ఈరోజు రాగి జావా ప్రిపేర్ చేయలేదండి, సో టైం సరిపోలేదు. మా హస్బెండ్ కూడా 8:30కే వెళ్ళిపోతారు. ఆయన కోసం కూడా నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ప్రిపేర్ చేయని అవసరం లేదులేండి, ఓవర్ నైట్ ఓట్సే. ఓట్స్ని రాత్రే నేను నానబెట్టుకుని ఉంచుకున్నాను. అలాగే బాదం, పిస్తా, వాల్నట్ వీటిని కూడా వాటర్లో నైటే నానబెట్టుకుంటానండి. మార్నింగ్ ఈ విధంగా పైన పీల్ తీసేసి సన్నగా కట్ చేసి పెట్టాను. నేను ముందు రోజు నైటే ఓట్స్, చియా సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు వీటిని పాలు వేసి నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఈ విధంగా బాగా నాని ఉంటాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా, వాల్నట్స్ వేసుకున్నాను. అలాగే మీ దగ్గర అవైలబుల్ ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాపిల్, గ్రేప్స్, బనానా వీటిని ఈ విధంగా సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. మీ దగ్గర ఖర్జూరం అవైలబుల్ ఉంటే కనుక ఖర్జూరాన్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో స్వీట్నెస్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల హనీని మిక్స్ చేస్తున్నాను. హనీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇదొక ఫుల్ ప్యాక్డ్ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అండి. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి, డే మొత్తం ఎనర్జెటిక్గా ఉండాలి అనుకునే వారికి ఈ బ్రేక్ఫాస్ట్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు మార్నింగ్ టైంలో ఈ విధంగా ఓవర్ నైట్ ఓట్స్ని తింటే మీ టమ్మీ చాలా ఫిల్ అవుతుందండి. ఆఫ్టర్నూన్ వరకు మీకు ఆకలి కూడా వేయదు. అలాగే ఇందులో ఫ్రూట్స్ ఉన్నాయి, నట్స్ ఉన్నాయి, ఓట్స్ ఉన్నాయి. అంటే protein rich, fibre rich breakfast అండి. హెల్త్కి చాలా చాలా మంచిది. మా హస్బెండ్కి కూడా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. మీకు ఇది కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కనుక కొంచెం కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తున్నాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత స్నానం చేయించేస్తానండి. స్నానం చేయించిన తర్వాత నేను కిచెన్లోకి వెళ్ళిపోతాను. చాలా వరకు వాళ్ళ పనులు వాళ్ళే కంప్లీట్ చేసేసుకుంటారండి. యూనిఫామ్ వేసుకోవడం, సాక్స్లు వేసుకోవడం, బెల్ట్ పెట్టుకోవడం ఇవన్నీ కూడా వాళ్ళంతట వాళ్ళే చేసేసుకుంటారు. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఈ విధంగా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం అలవాటు చేస్తూ ఉండాలి. వీళ్ళ స్కూల్లో 2 జడలు వేసుకోకపోతే కనుక పనిష్మెంట్ ఉంటుందండి. అయితే ఇప్పుడు వింటర్ కదా, ఏమీ అనట్లేదంట. మా ఫ్రెండ్స్ అందరూ ఒక జడే వేసుకొస్తున్నారమ్మా, నాకు ఒక జడే వెయ్యి అంది సాహితి. సో నేను అట్లా పోనీటైల్ లాగా వేసేసాను. మనకు కూడా ఈజీగా ఉంటుంది కదా ఒక జడ అంటే. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయి స్కూల్ వ్యాన్ కోసం వెయిటింగ్ అండి. స్కూల్ వ్యాన్ వచ్చిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పైకి వచ్చి నేను ఇక్కడ honey and lemon water mix చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి డీటాక్స్ వాటర్ తాగేంత టైం కూడా లేదండి. మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేశాను. తర్వాత lemon and honey water mix చేసుకుని తాగాలి తాగాలి అనుకున్నాను. అలా అలా టైం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక గ్లాస్ గోరువెచ్చటి వాటర్లో హనీ లెమన్ మిక్స్ చేసుకుని రిలాక్స్డ్గా కూర్చుని తాగాను. హనీ అండ్ లెమన్ వాటర్ కూడా ఒక మంచి డీటాక్స్ వాటర్ అండి. మార్నింగ్ టైంలో మనం రెగ్యులర్గా ఈ విధంగా లెమన్ జ్యూస్ని తీసుకోవటం వల్ల మన శరీరానికి కావాల్సినంత విటమిన్ సి అనేది అందుతుంది. మన స్కిన్ హెల్తీగా ఉంటుంది. అలాగే మన ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. అలాగే వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి రాకుండా ఉంటాయి. మార్నింగ్ టైంలో చాలామందికి లేవగానే నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. అటువంటి వారు ఒక గ్లాస్ లెమన్ అండ్ హనీ వాటర్ని తాగటం వల్ల నీరసం అనేది తగ్గుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. లెమన్ వాటర్ తాగిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా సర్దేసి స్నానం చేసి నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే తినేసాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే లంచ్ కూడా స్టార్ట్ చేసేసానండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను ఇక్కడ పప్పు పాలకూర చేశాను. మా పిల్లలకి చాలా ఇష్టం.
బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టానండి. పిల్లలు వచ్చే ముందు వేడిగా వండుతాను. ఇక్కడున్న చలికి వేడిగానే తినగలమండి, అన్నం చల్లారితే అస్సలు తినలేము. నెక్స్ట్ నేను ఇక్కడ పిల్లలకి ఇంట్లో స్నాక్స్ ఏవీ లేవని నువ్వులు పల్లీల లడ్డు చేస్తున్నానండి. పిల్లలు రావడానికి ఇంకా చాలా టైం ఉంది. సో ఆలోపు ఈ లడ్డూను కూడా ప్రిపేర్ చేసేస్తాను. దీనికోసం పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళని 1.5 కప్పు వరకు తీసుకుని ఆయిల్ లేకుండా ఈ విధంగా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ నువ్వులు పల్లీల లడ్డు హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి ప్రతిరోజు ఒక లడ్డు ఇవ్వటం వల్ల వాళ్ళ బోన్స్ చాలా స్ట్రాంగ్గా తయారవుతాయండి. శరీరానికి కావలసినంత కాల్షియం కూడా అందుతుంది. అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడేవారు కూడా రెగ్యులర్గా ఈ నువ్వులు పల్లీలు లడ్డూని తీసుకోవటం వల్ల ఆ ప్రాబ్లం కూడా కంట్రోల్ అవుతుంది. అలాగే రక్తహీనతతో బాధపడేవారు, కాల్షియం తక్కువగా ఉన్నవారు కూడా ఈ లడ్డూని రెగ్యులర్గా తీసుకోవాలి. పల్లీలను వేయించుకున్న తర్వాత ఒక కప్పు నువ్వుల్ని కూడా తీసుకుని వాటిని కూడా ఈ విధంగా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. మేముండే ప్లేస్లో నువ్వులు బాగా పండిస్తారండి. పండించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ మేము తెచ్చుకుంటాము. ఇవి పాలిష్ పట్టని ఆర్గానిక్ నువ్వులు అనమాట, అందుకే కలర్ అలా ఉన్నాయి. నెక్స్ట్ ఈ లడ్డు తయారు చేయడం కోసం మనకి బెల్లం కావాలి. మేముండే ఏరియాలో బెల్లం అస్సలు బాగోదండి. ఇది నేను ఆంధ్ర నుంచి తెచ్చుకున్నాను. ఇది చెరకు బెల్లం అండి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. నేను ఇక్కడ 1 కప్పు కంటే కొంచెం తక్కువగానే బెల్లం తీసుకున్నానండి. మీరు తినే స్వీట్ని బట్టి ఇందులో బెల్లం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం వేయించుకున్న పల్లీలు బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా చేతులతో బాగా క్రష్ చేసి వాటి పైన ఉండే పొట్టును తీసేయండి. మేముండే ఏరియాలో పల్లీలు కూడా బాగా పండిస్తారండి. ఇక్కడ మార్కెట్స్లో ఇవి హోల్సేల్ రేట్లకే దొరుకుతాయి. నేను ఒక అరబస్తా అట్లా తెచ్చేసి వాటిని ఒలుచుకుని స్టోర్ చేసుకుంటాను. ఈ విధంగా నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డు ఇవన్నీ కూడా నేను రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను. అలాగే పిల్లలకి కూడా ఎక్కువగా మార్నింగ్ టైంలో పల్లీ చట్నీ ఉండాలండి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి. సో అందుకని నేను ఎక్కువగానే ఈ పల్లీలను ఉపయోగిస్తూ ఉంటాను. ఫస్ట్ నేను ఇక్కడ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసేసుకున్నానండి. చూసారు కదా, ఒక కప్ కంటే కొంచెం తక్కువగానే ఉంది. బెల్లం పౌడర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఫస్ట్ వేరుశనగ గుళ్ళు, తర్వాత నువ్వులు వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో బెల్లం పౌడర్ని కూడా వేసి మరొక్కసారి గ్రైండ్ చేయండి. ఈ విధంగా ఈ మూడింటిని గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని మీకు కావలసిన సైజులో ఈ విధంగా ఉండల్లాగా చుట్టుకోవడమే అండి. ఇందులో నేను నెయ్యి యాడ్ చేయలేదండి. మీరు కావాలంటే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఉండ చుడుతున్నప్పుడు చేతులకి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఉండ చుడితే మనకి ఆ ఉండలు తింటున్నప్పుడు ఆ నెయ్యి ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఇందులో మనం నెయ్యి యాడ్ చేయకపోయినా కూడా ఆ నువ్వులు పల్లీల్లో ఉండే ఆయిల్, అలాగే ఈ బెల్లంలో ఉండే జిగురుతోనే మనకి లడ్డు అనేది ఇంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయి, హెల్త్కి చాలా చాలా మంచివి.
ఈ హెల్దీ స్నాక్ రెడీ అయ్యేలోపు పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి భోజనం చేస్తారు. వాళ్ళకి ఇష్టమైన కూర అయితే కనుక వాళ్ళే తినేస్తారు, లేదంటే ఏదో ఒక స్టోరీ చెప్పి నేనే తినిపించాలి. వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి మీరిచ్చే ఒక చిన్న లైక్, మీరు పెట్టే ఒక మంచి కామెంట్ నాకు చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయడం, కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.